కాంగ్రెస్లో అసమ్మతి తీవ్ర రూపం దాల్చింది. టికెట్ రాని నేతలు తిరుగుబాటు అభ్యర్థులుగా బరిలో నిలిచారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఎక్కువ నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉన్నది. ఒక్కో సెగ్మెంట్లో ఇద్దరు రెబల్ అభ్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ ప్రకటించిన అధికారిక అభ్యర్థులకు పోటీగా వీరు నామినేషన్లు దాఖలు చేశారు. కాంగ్రెస్ అధిష్టానం ఇష్టారీతిన అభ్యర్థులను ప్రకటించడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపికలో పార్టీ నిబద్ధతను పక్కన పెట్టింది. పార్టీ కోసం ఏండ్లుగా పనిచేస్తున్న వారిని కాదని కొత్తగా వచ్చిన వారికి టికెట్లు ఇచ్చింది. ప్రజల్లో ఉన్న నేతలను కాదని ఎప్పటికప్పుడు వచ్చిన వారిని అభ్యర్థులుగా ప్రకటించింది. కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయంపై ఆశావహులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అసమ్మతితో సమావేశాలు నిర్వహించారు. పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కారణంగానే కొత్తగా పార్టీలో చేరిన వారికి టికెట్లు దక్కాయని మండిపడ్డారు. బీఫారాలు ఇచ్చే వరకైనా పార్టీ నిర్ణయం మార్చుకోవాలని హెచ్చరించారు. అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం నిర్ణయం మార్చుకోకుంటే తీవ్ర నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అనుచరులతో వేరుగా సమావేశాలు నిర్వహిస్తూ వచ్చారు. అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం మార్చుకోవాలని తీర్మానాలు చేశారు. అసంతృప్తులను బుజ్జగించేందుకు కాంగ్రెస్ అధిష్టానం జాతీయ నేతలను పంపించింది. అయినా అసమ్మతి నేతలు వెనక్కి తగ్గలేదు. నామినేషన్ల దాఖలు చివరి రోజు వరకు 4 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పోటీలో ఉంటామని ప్రకటించారు.